నమస్తే, welcome to dot news. ఆంధ్రప్రదేశ్లో రాళ్ళు ఎక్కువగా ఉన్నాయా? ఏపీలో రాళ్లకు రాజకీయాలకు వాడుకునేంత పలుకుబడి ఉందా? ఇలాంటి అనుమానాలే అక్కడ ప్రజల్లో తలెత్తుతున్నాయి. అవును, ఏపీలో ప్రస్తుతం రాళ్లతోనే రాజకీయం నడుస్తోంది. సీరియస్గా మొదలైన రాళ్ల దాడి ఘటన కాస్త కామెడీగా మారుతోందా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సీఎం జగన్ పైన జరిగిన రాళ్ల దాడిని ప్రధాన ప్రతిపక్ష నేత నవ్వులాటగా చూపిస్తున్నారు. అంతేకాకుండా తన మీద కూడా రాళ్ల దాడి చేస్తారని చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. సీఎం జగన్ పై రాయి దాడి అంటే మాపై కూడా రాళ్ల దాడి జరిగిందని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అంటున్నారు. జగన్ the drama అంటున్న ఈ పెద్ద మనుషులు తమనెలా చూస్తారనే కనీస ఇంగితం కూడా లేకపోవడం దారుణమంటున్నారు రాజకీయ పండితులు. అయితే బాబు, పవన్ కళ్యాణ్ను కనీసం ఆ రాళ్లు తగలకపోవడం చూసిన జనం కనీసం స్క్రిప్ట్ అయినా మార్చండయ్యా అని హితవు పలుకుతున్నారు. సీఎం జగన్ పై జరిగిన రాళ్ల దాడిపై ప్రతిపక్ష నేతలు తమదైన శైలిలో విమర్శలు గుప్పిస్తున్నారు. పైగా రాళ్ల దాడిని ఖండించకుండా కావాలనే సీఎం జగన్ తనపై దాడి చేయించుకుంటున్నట్లు చిత్రీకరిస్తున్నారు. అంతేకాకుండా తమపై కూడా దాడి చేస్తారనే ప్రచారం చేసుకుంటున్నారు. ఇదేదో సంక్షేమ పథకం అయినట్టు ప్రతిపక్షాలు దాడిని కూడా కాపీ కొట్టే ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు ఇప్పటి వరకు వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని మొదట వద్దు అన్న చంద్రబాబు ఇప్పుడు వాలంటీర్లకి 10,000 రూపాయలు శాలరీ ఇస్తామని మళ్లీ యూటర్న్ తీసుకుంటున్నారన్నారు. అలాగే రాయి విషయంలో కూడా రాళ్లు విసరబోతున్నారు అని కాన్సెప్ట్తో వస్తున్నారు చంద్రబాబు. ముఖ్యమంత్రి మీదనే రాళ్ల దాడి జరగడం అన్నది, అది కూడా ఎన్నికలు పీక్ స్టేజ్లో ఉన్న వేళ జరగడం ఒక్కసారిగా పొలిటికల్ హీట్ పెంచేసింది. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని అందరూ చెబుతుంటే ప్రతిపక్షాలు విడ్డూరంగా వ్యవహరిస్తున్నాయి. ఎట్ the same time Tenali సభలో పవన్ కళ్యాణ్ మీద ఆగంతకుడు రాయితో దాడి చేశాడు అన్న వార్తలు వినిపించాయి. ఇక విశాఖ జిల్లా పర్యటనలో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు వాహనం మీద వెనుక నుంచి ఎవరో రాయి విసిరారు అని మరో ప్రచారం సాగింది. ఇలా ఒక్కరోజు తేడాలో ముగ్గురు నేతల మీద రాళ్ల దాడులు జరిగాయన్న వార్తలైతే సంచలనం రేకెత్తిస్తున్నాయి. ఇక మరోవైపు చంద్రబాబు వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ వల్లే దాడి జరిగిందని, జగన్ పాలనలో అరాచకాలు జరుగుతున్నాయని చంద్రబాబు ఆరోపణలు చేస్తున్నారు. ఇంకోవైపు చంద్రబాబు, పవన్ సభలలో కూడా రాళ్ల దాడి జరిగిందని వాళ్లే చెబుతున్నారు. మరి మొదట జగన్ పై జరిగిన దాడి అంతా నాటకమన్న చంద్రబాబు ఇప్పుడు తమపై జరిగిన దాడిని ఏమని చెప్తారు? అది కూడా నాటకమే అంటారా అని వైసీపీ శ్రేణులు ప్రశ్నలు సంధిస్తున్నారు. మరి దీనికి చంద్రబాబు సమాధానం ఏంటి అనేది ప్రశ్న. అంటే చంద్రబాబు వైసీపీ సంక్షేమ పథకాలను కాపీ కొట్టినట్లే జగన్పై జరిగిన దాడిని కూడా కాపీ కొడుతున్నారనేది ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్లో టాక్. ఏది ఏమైనా జగన్పై దాడి జరగడాన్ని దేశవ్యాప్తంగా ఖండిస్తుంటే చంద్రబాబు రాజకీయంగా విమర్శలు చేయడంపై ఏపీ ప్రజలు చంద్రబాబు నీచ రాజకీయాలు చేస్తున్నారని మండిపడుతున్నారు.
Please subscribe dot news.